హరి ఓం. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ శివానందలహరి. శంకరులు ఆ ఆదిశంకరులు శంకరుల యొక్క హృదయాలలో ఉండటానికి, తన హృదయంలో స్వామిని నింపుకోవటానికి అయ్యని చూడాలి అనే తపన ఎంత బాగా కనిపిస్తూ ఉందో, ఆ తపన అనేది భక్తుడ మనసులో కూడా కలగాలి అని శంకరాచార్యులు వారి ఉద్దేశం. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ధృతి స్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపట కుటీం ప్రాప్య విశదాం జయ స్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత విభో. ఇక్కడ స్వామిని ఏమని సంబోధిస్తున్నారు? ధృతి స్తంభాధారాం. ఇక్కడ చూడండి, స్మరారే అంటున్నారు. స్మరారే, స్మర ప్లస్ ఆరే, స్మరారే. కామునికి శత్రువైన ఓ శివా, ధృతి స్తంభాధారాం. ఏమిటిది? ధృతి స్తంభాధారాం. ఆయన్ని ఎంత అందంగా పిలుచుకుంటూ చెప్తూ ఉన్నారు. స్వామి, నీవు ప్రమద గణాలతే చేత సేవింపబడుతున్నావు, నువ్వేమో సర్వవ్యాపకుడివి, అఖండమైన ఆనంద స్వరూపుడివైన ఓ శంకరా పరమేశ్వర. ధృతి ధైర్యము అంటే ఆయనకి ఒక ఏమి ఇవ్వాలనుకుంటున్నారు శంకరులు ఈ శ్లోకంలో? ఒక ఆ మనస్సుని తను ఒక గు గుడ్డ డేరాతో పోల్చుకున్నాడు. తన మనస్సుని ఒక గుడ్డ డే డేరాలలో బంధించాడు. ఆ గుడ్డ డేరా అనేది ఎలా ఉన్నది అంటే ఆయనకి మనసులో ఎలా, తన మనసులో స్వామిని ఎలా ఉంచుకొని గట్టిగా పట్టేసుకొని ఉంటే ఆ స్వామి తన మనసులో నిలిచిపోతాడా అనే తపన. అందుకోసమని స్వామి నా మనస్సు అనే ఒక డేరాతో నిన్ను పోల్చుకుంటున్నాను. ఎలాగా? దానికి ధైర్యం అంటే డేరా వెయ్యాలి అంటే స్తంభాలు కావాలి కదా, దానికి ధైర్యం అనే స్తంభం ఆధారంతో వేస్తున్నాను. మరి అది ఆ స్తంభానికి కట్టేయటానికి తాళ్ళు కావాలి కదా, స్థిరము, స్థిరమైన తాళ్లతో కట్టివేయాలి ఆ మనస్సుని. ఇంకా ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్ళేటట్లుగా ఉండాలి, చిత్రవర్ణాలతో కూడిన ఉండాలి, పద్మాలతో అలంకరించబడిన ఉదయ ఉండాలి, ప్రతిదినము ఉత్తమమైన మార్గాన్ని అనుసరించేటట్లుగా ఉండాలి ఆ డేరా. ఆ డేరాలో నేను కట్టుకున్న ఈ డేరాలో నీవు ప్రమద గణ వితుడవై అలా ఉండు. ప్రమద గణాలు అందరూ వచ్చి నిన్ను అలా సేవిస్తూ ఉంటారు కదా, అందుకని ప్రమద గణాలు సేవిస్తూ ఉంటే శక్తి అయిన పార్వతీదేవి కూడా నీ చెంత ఉంటుంది కదా. శక్తి అయిన పార్వతీ ఉన్నదంటే అన్ని గణాలు నీ దగ్గరికే వస్తారు కదా. చూడండి ఆయన కోరిక ఎంత గొప్పగా ఉందో. భక్తుడు భగవంతుడిని ఎలా కోరుకోవాలో అనేది చెప్తూ ఉన్నారనమాట. ఎంత అందంగా కోరుకుంటున్నారు. స్వామి, నా మనస్సులో ఒక చిన్న డేరా వేసుకున్నానయ్యా, దాంట్లోకి నీవు రా. నువ్వు వచ్చావంటే నీతో పాటు ప్రమద గణాలు వస్తాయి. ప్రమద గణాలు వచ్చాయంటే అమ్మవారు వస్తుంది, అమ్మవారు వచ్చారు అంటే సర్వదేవతలు వస్తుంది. కాబట్టి అన్ అన్నీ రావాలి అనే తపన భక్తుడికి. అందుకని దాంట్లో నువ్వు నివసించవయ్యా అంటున్నారు. అది ఎలా కట్టిన డేరా?
ఎంత మనస్సు, మనస్సు అనే ధైర్యముతో స్తంభంతో చక్కగా ఆధారం చేసుకుని కట్టిన ఆ డేరా, ఆ డేరాలో స్వామిని నిలు రమ్మనమని కోరుకుంటున్నాడు. అంటే తన మనస్సులో ఒక స్వామినే కాదు, ప్రమదగణాలు అందరినీ కూడా తన మనసులో నింపుకోవాలి అంటూ కోరుకుంటూ ఉన్నారనమాట. ధృతి స్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గ ఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపట కుటిం ప్రాప్య విశదాం జయ స్వామిన్ శక్య సహ శివగణై సేవిత విభో. ఇక తన మనస్సుని ఎలా పరమాత్మ వైపుకి ఉంచాలి, దానిని ఎలా ఉంచితే తన మనస్సు స్వాధీనమవుతుంది అంటూ ఈ శ్లోకంలో చెప్తున్నారు శంకరులు. ప్రలోభాద్యైరర్థ హరణ పరతంత్రో ధని గృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమది బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపా. ఈయనని శంకరాచార్యులు వారు తస్కరపతి అంటున్నారు. తస్కరపతి అంటూ సంబోధిస్తూ, స్వామి నా మనస్సు ఒక దొంగ. ఆ దొంగ ఏం చేస్తుంది? ధనికుల వద్ద ఉన్న ధనాన్ని వారిని మోసగించాలని గుట్టుగా అపహరించటమే దాని పని నా మనస్సుకి. అందుకోసమని అది ధనవంతుల ఇళ్లల్లో దూరటానికి దొంగదారులు వెతుకుతూ ఉంది నా మనస్సు. స్వామి దీంతో నేను వేగలేకపోతున్నానయ్యా. చూడండి ఎలా అడుగుతున్నారు. దీనిలో దీంతో నేను ఏగలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది. నీవేమో శంకరుడివి, అనగా భక్తులకు సుఖాన్ని అందించేవాడివి, విభుడివి, నీవే తస్కరపతివి. కాబట్టి ఎలాగోలాగా నా మనస్సు అనే చిత్త చోరుడిని బంధించి నీ వశం చేసుకోయ్యా. ఏ తప్పు జరిగినా నాపై దయ ఉంచవయ్యా అంటున్నారు. మనకి తస్కరాణాం పతయే నమః అంటూ రుద్రంలో ఆ సంబోధిస్తారనమాట. అంటే తస్కరాణాం పతయే నమః, దొంగలకు ప్రభువైన పరమేశ్వరుడికి నమస్కారము అన్నారు. దొంగలకు నాయకుడు ఏంటి అంటే లోకాలను అన్నింటినీ కూడా ఒక్కసారిగా గుట్టు చప్పుడు కాకుండా ప్రళయకాలంలో ఈశ్వరుడు తనలో లయం చేసుకుంటాడు. అందుకని ఆయన తస్కరపతి అనే నామం వచ్చింది. దొంగతనం చెయ్యాలి అంటే భావన ప్రాణుల హృదయాలలో ఈశ్వరుడి వల్లే కుదురుతుంది. అందుకని తస్కరపతి అని ఆయనని ప్రబోధిస్తూ సర్వ మానస ప్రవృత్తులుగా ఈశ్వరుడు వల్లే అవన్నీ కలుగుతాయి. వేదమాత కూడా ఈశ్వరుడిని తస్కరపతిగా అభినయించింది. అందుకోసమని దొంగలకే నాయకుడు, దొంగలను అదుపులో పెట్టి వారిని నాయకత్వంలో వహించగలిగిన సామర్థ్యం ఆయనకే ఉంది. అందుకోసమనే అడుగుతున్నారు శంకరుని, తనని తిష్ట వేసుకున్న, తన మనసులో తిష్ట వేసుకుంది దొంగ మనస్సు, మనస్సు అనే దొంగని దొర అయిన ఈశ్వరుడికి అప్పగించి తాను నిర్దోషి నుంచి బయటపడాలి అని కోరుకుంటున్నాడు. అయ్యా, ఈ దొంగతనం చేస్తుందంటే నా మనసు దొంగతనం చేస్తుంది, నేను కాదు చేసేది, కాబట్టి నా మనసును నువ్వు పట్టేసుకోయ్యా అంటున్నాడు. చూడండి, మనసుని స్వామి వద్దకి ఉంచటానికి ఇంకొక రకంగా కూడా కోరారు. ఇందాకేమో ప్రమద గణాలతో సహా నా మనసులో తిష్ట వేసుకోవయ్యా అంటూ ఇందాక శ్లోకంలో కోరారు. ఎంత బాగా కోరుకుంటున్నారు చూడండి. భక్తుడైన వాడు భగవంతుణ్ణి ఏమి కోరుకోవాలి, ఏమి కోరుకుంటే తనకి నిజమైన ఆనంద లహరులు కలుగుతున్నాయే శివానంద lahari. ప్రలోభాద్యైరద్ధ హరణ పరతంత్రోధమి గృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమది బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. నాదేమీ లేదయ్యా, అంతా నీదే, నువ్వే ఇచ్చావు కాబట్టి నువ్వే చూసుకో అంటూ చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ శ్లోకానికి వచ్చేసేసరికి ఏం కోరుకుంటున్నారు? కరోమి త్వత్ పూజాం సపతి సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతామదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో శంకర విభో.
విభో ఓ మహాదేవా, త్వత్పూజాం, ఇక్కడ శంకరా నిన్ను నేను ఆరాధిస్తాను. నా పూజకు ఫలితంగా నువ్వు ఏదో ఒక సుఖాన్ని ప్రసాదిస్తావు. ప్రసాదించినందుకు నువ్వు నాకు ఏమిస్తావు? ఏ బ్రహ్మ పదాన్నో విష్ణు పదాన్నో నాకు ఈబాక, నాకొద్దయ్యా ఆ బ్రహ్మత్వము విష్ణుత్వము. ఎందుకంటే వాళ్ళు నీ దర్శనం కోసం ఎన్ని పాట్లు పడ్డారో. ఎందుకు బ్రహ్మ తను విష్ణుమూర్తి యొక్క సారీ బ్రహ్మగారు శివుని యొక్క శిరస్సును చూడటానికి పైకి పైకి వెళ్ళిపోయారు. విష్ణుమూర్తి పాతాళ లోకానికి వెళ్ళారు. ఆయన తలా చూడలేదు, ఈయన పాదాలు చూడలేదు. నీ సరస్సు నీ శిరస్సును దర్శించలేక ఆయన తిప్పలు పడ్డాడు. నీ పాదాలను దర్శించలేక విష్ణుమూర్తి పాదాన్ని ఎంతో ప్రయాసపడ్డాడు. కాబట్టి నాకు ఈ రెండు వద్దయ్యా, బ్రహ్మత్వము వద్దు, విష్ణుత్వము వద్దు. ఒక చిన్న పని చెయ్యి, ఏం చేస్తావో తెలుసా? నాకు సాయుజ్యం అనే పదవిని ప్రసాదించు. నీతో సాయుధ్యాన్ని ప్రసాదిస్తే అది నాకు సుఖాన్ని ఇస్తుంది, అది చాలయ్యా అంటూ శంకరుల యొక్క ఔచిత్యం చూడండి. విష్ణుత్వం వద్దు, బ్రహ్మత్వం వద్దు, నీ సాయుధ్యాన్ని మాత్రమే నాకు ఇవ్వవయ్యా అంటూ ఎంత చక్కగా కోరుకున్నారు. జీవన్ముక్తి అప్పుడే సిద్ధిస్తుంది కదా, అది ఆయన యొక్క ఉద్దేశం. విష్ణుత్వంలో విష్ణు పదవి, తర్వాత బ్రహ్మ పదవిలో జీవత్వాన్ని సిద్ధింపదు. ఒక్క కేవలం సాయుధ్యం, శివ సాయుధ్యం పొందితేనే దాన్ని మనం పొందగలము అని శంకరుల ఉద్దేశం అన్నమాట. కరోమి త్వత్పూజాం సపతి సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతామదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. ఇంకేం కోరుకుంటున్నారు ఆచార్యులు వారు? ఈ జీవన్ముక్తి నుంచి చక్కగా స్వామి సాయుధ్యం పొందటానికి కదా వా కైలాసే కనకమణి సౌధే సహ గణైవ సన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాం క్షణమివ వినేస్యామి సుఖతః. స్వామి, నీవు కైలాస పర్వతాలలో ఉంటావు. కైలాస పర్వతాలలో ఎలా ఉంటావు? నిన్ను రక్షించు, నన్ను రక్షించు అనేంత చక్కగా ఉండాలని ఉంది నీ దగ్గర. కానీ ఎలా ఇస్తావు? మనము ఎంత అందంగా కోరుకుంటున్నారో చూడండి. ఒక సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఒకళ్ళు వస్తారు మన ఇంటికి అన్నప్పుడు మనం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, ఎందుకు భర్త రోజు వచ్చే టైం కన్నా ఒక రెండు నిమిషాలు లేటుగా వచ్చారనుకో, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అంటూ ఆయన కోసం తప్పించిపోతాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఒక్క నిమిషం లేకపోతే ఎన్నో యుగాలు అయినట్టుగా తల్లడిల్లిపోతాం. అదే వాళ్ళు వచ్చిన తర్వాత అరగంట కాదు గంటల సమయం కూడా నిమిషాల్లో గడిచిపోయినట్టు ఉంటుంది. అంటే కాలం అనేది మనం సంతోషంగా గడిపేటప్పుడు త్వరగా అయిపోతున్నట్టు ఉంటుంది. అదే ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నప్పుడు ఒక యుగాలుగా మారినట్టుగా ఉంటుంది. స్వామి, నేను నీ కైలాసానికి వెళ్ళి నీ సన్నిధిలో ప్రమద గణాలతో నిన్ను దర్శిస్తూ ఉంటే ప్రభు రక్షించు స్వామి, కాపాడు అంటూ ఎలా ఉండాలని కోరుకుంటున్నాను? ఎన్ని యుగాలు దాటిపోయినా కూడా నేను అక్కడే ఉండాలి అనిపించేటట్లుగా ఉండాలి. అక్కడ ఎలా ఉన్నది? కమనీయమైన కైలాసంలో బంగారంతో మణులతో నిర్మించబడిన మేడ ఉన్నది. అక్కడ ఎవరెవరు ఉన్నారు? ఇందాక చెప్పుకున్నాముగా, ప్రమద గణాలు, వారితో పాటు నివసించాలి. అక్కడ ప్రభు సాంబశివ అంటూ నిన్ను వేడుకుంటూ నన్ను రక్షించమని నిన్ను కోరుకుంటూ ఉంటే బ్రహ్మ కల్పాలన్నీ సైతము ఒక్క క్షణం ఒక్క క్షణం గడిపే అదృష్టాన్ని నాకు ఎప్పుడు వస్తుందయ్యా, నాకు ఎప్పుడు ఇస్తావయ్యా అంటూ కోరుకుంటున్నారు. కల్పాలు, బ్రహ్మ కల్పాలు, బ్రహ్మ కల్పాలు అంత కాలము నీ దగ్గర ఒక్క క్షణంలాగా గడిపించే నాకు ఇవ్వయ్యా అని కోరుకుంటున్నారు. అంటే భగవంతుడిని భక్తుడు ఎలా ఆయన దగ్గర ఉండాలి అని కోరుకోవాలో మనకు చెప్తున్నారు. కదా వా కైలాసే కనకమణి సౌధే సహగణైవ సంశంభో స్ఫుటఘటిత మూర్ధాంజలి పుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేస్యామి సుఖతః. ఎంత అందంగా కోరుకుంటున్నాడో అయ్యవారు. ఈ శ్లోకంలో ఎప్పుడు దర్శనం దొరుకుతుంది, నీ యొక్క దర్శనము ఎలా నాకు ద లభించాలని కోరుకుంటున్నాను అంటే, అంటే స్వామి అక్కడ ఎలా ఉన్నారు, అలా ఉన్నప్పుడు నేను స్వామి దగ్గర నేను ఎలా ఉండాలి, ఆ అసలు ఆయన ప్రమదగణాలతో ఎలా ఉన్నారు అంటూ ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే మనకి ఒక కైలాస పర్వతాన్ని ఆ ప్రమదగణాలతో ఉన్న ఈశ్వరుడిని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నారు. తవైర్ బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్ నియమినాం గణానాం కేళీభిర్ మదకలమహోక్షస్య కకుతి స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కథా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. శివస్వరూపము తన మనసులో ఎలా ముద్రితమయ్యింది, ఆదిశంకరాచార్యులు వారు దర్శించాలి అని అనుకున్న శివస్వరూపం ఎలా ఉన్నది, దానిని మన కళ్ళకు కట్ కట్టినట్లుగా శంకరాచార్యులు వారు మనకి ఇక్కడ అందిస్తున్నారు. ఎలా ఉండాలంట, బ్రహ్మ విష్ణువు ఈ దేవతలు శివుణ్ణి స్తోత్రం చేస్తూ ఉండాలట. మహర్షులు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండాలి. ప్రమదగణాలు ఆడుతూ పాడుతూ ఆయన పక్కనే ఉండాలి. ఆ ఆనందంతో పరవశిస్తున్న నందీశ్వరుడి మూపు పైన స్థిరంగా కూర్చొని శివభగవానుడు ఉండాలట. ఆయన ఎలా ఉన్నారు? నల్లటి కంఠం, మూడు కన్నులు, పార్వతీ సహితుడై అర్ధనారీశ్వరుడుగా ఉంటే ఆ శివుడి చేతిలో లేడి కండ పరుశువు పట్టుకొని ఉంటే అలా ఉన్న సాంబమూర్తిని చూసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందో. అమ్మవారి సహితంగా తనకు ప్రత్యక్షం కావాలి, ప్రమదగణాలతో నాకు ప్రత్యక్షం అవ్వాలి, జయ జయ ధ్వానాలు బ్రహ్మ విష్ణుమూర్తి వాళ్ళందరూ చేస్తూ ఉంటే అలాంటి స్వరూపముతో నీవు నాకు ప్రత్యక్షం అవ్వాలి అంటూ ఎందుకంటే మనం ఒక దైవాన్ని నమ్ముకున్నప్పుడు ఆయన అక్కడ ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు అనేది ఒక స్పృహ మన మనసులోకి వస్తే తపన, ఆ తపన ఎన్నిచ్చినా కూడా తీరదనమాట. ఆయన్ని చూడాలి, స్వామి ఎలా ఉన్నారో చూడాలి, స్వామిని నా మనసులో ఇలా గుడి కట్టుకున్నాను, అక్కడ ఎట్లున్నారు, నా మన మనసే పెద్ద గుడి అన్నిటికన్నా. ఆ మనసులోనే చక్కగా అలా విలీనం అయిపోతూ స్వామి పాదాల చెంత ప్రమదగణాలలో ప్రమదగణాలు బ్రహ్మ విష్ణు అందరూ సేవిస్తూ ఉంటే ఆ స్వామిని అలా తన మనసులోకి ముద్రించుకున్నారు. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మదకలమహోక్షస్య కకుతి స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే గిరిశ మహాపజ్జలధేరస్మాన్ ఉద్ధర దీన కృపా జలధే శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ. అలా ఈశ్వరుని యొక్క పాదాలని మన మనసులోకి తెచ్చుకొని సదా ఆ స్వామి స్మరణతో కనీసం కొన్ని క్షణాలైనా మనం నిలపగలిగితే మన మనస్సుని, యుగాలు కాదు క్షణాలు, ఇప్పుడున్న మన కాలంలో ఒక్క క్షణం మన మనస్సుని అలా నిలుపుకుంటూ ఆ స్వామిని మనం దర్శించుకుంటూ మన మనస్సులో ఉంటే ఆ సంతోషం వేరు. కళ్ళమ్మటి నీళ్లు ఆ స్వామిని దర్శించుకున్న ఆ రూపం కనుక చూస్తూ ఉంటే అలా కళ్ళమ్మటి నీళ్లు కారిపోయి చేతిలో శివలింగం కనుక పెట్టుకొని ఉంటే ఆ శివలింగానికి అభిషేకం జరుగుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో చూడు. ఇదే యోగం, ఇదే ధ్యానం. ధ్యానం అంటే వేరే ధ్యానం ఏదీ లేదు. మన మనస్సుని ప్రతి క్షణము కూడా స్వామివారి మీదకి లగ్నం చేసుకోవటమే, అదే పెద్ద ధ్యానం.
అలా ధ్యానం గనక చేసుకోగలిగితే మన జన్మ ఇక అసలు ఏమీ అక్కర్లేదు అని అనిపించే స్థాయికి ఈ శరీరం ఏర్పడుతుంది. అలా అని మనసు ఇంకేమీ గుర్తుకు రాకుండా ఆ స్వామి ప్రమదగణాలు, ఆ ప్రమదగణాలను సేవిస్తూ ఉన్న అందరినీ చూస్తూ అలా ఒక్క క్షణమైనా మనసు నిలుపుకోగలిగితే ఈ జన్మ ధన్యం. శుభమస్తు.